May I have your attention, please? Train number zero seven seven six five from Karimnagar to Sirpur Town Memu Express is coming on platform number.
Hi friends, welcome to our channel PRAVEEN-TECHNICAL'S RAIL-INFORMATION. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను ఏ వీడియోస్ అయితే పెడతానో అవి మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్గా వస్తాయి. సో మన టాపిక్ వచ్చేసి ఈరోజు అమృత్ భారత్ స్కీమ్లో ఎంపికైన రైల్వే స్టేషన్లు ఏవేవి ఉన్నాయో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం. అలాగే చెన్నూరు, మంచిర్యాల, నిర్మల్ మీదుగా అయితే కొత్తగా బాసరకి రైల్వే లైన్ ప్రతిపాదన తీసుకొచ్చారు. అండ్ అలాగే ఆదిలాబాద్ నిర్మల్ కొత్త రైల్వే లైన్ ఏమైంది ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం. అలాగే పటాన్చెరు, సంగారెడ్డి, జోగిపేట్, జుక్కల్, బిచ్కుంద, బాన్సువాడ ఇలా అనేక మార్గాల్లో అయితే కలుపుతూ ఆదిలాబాద్ వరకు కొత్త రైలు రావాలని ఇలా ఎవరి ప్రపోజల్స్ వారికి ఉంటాయి ఎమ్మెల్యే ఎంపీలై ఈ వీడియోలోనైతే మనం తెలుసుకుందాం. వారి ప్రపోజల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎలా ఏ రూట్ కన్ఫర్మ్ చేశారు అండ్ ఈ ప్రపోజల్స్ పూర్తి స్థాయిలో మనకి అందుబాటులో వస్తుందా లేదా, ఈ ఫుల్ వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start our video.
So ముందుగా ఇచ్చిన ప్రపోజల్ చూసుకుంటే కరీంనగర్ నుండి కాజీపేట వయా మానకొండూరు హుజూరాబాద్ మీదుగా అరవై రెండు కిలోమీటర్ల దూరాన్ని ఈ రైల్వే లైన్లో గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మంచిర్యాల ఆదిలాబాద్ వయా ఉట్నూరు మీదుగా నూట అరవై కిలోమీటర్లు దీన్ని రిజెక్ట్ చేశారు. మణుగూరు నుంచి రామగుండం వయా భూపాలపల్లి రెండు వందల పన్నెండు కిలోమీటర్ దీనికి ఓకే చేశారు. నంద్యాల నుండి జడ్చర్ల నూట ఎనభై మూడు కిలోమీటర్ల దీనికి కూడా రిజెక్ట్ చేశారు. కోయగూడెం మైన్స్ నుంచి తడికలపూడి వరకు పంతొమ్మిది కిలోమీటర్లు దీన్నైతే ఓకే చేయలేదు. భద్రాచలం రోడ్ నుంచి విశాఖపట్నం రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరాన్ని అయితే దీన్ని రిజెక్ట్ చేశారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వరకు అచ్చంపేట మీదుగా నూట డెబ్బై రెండు కిలోమీటర్ల దూరాన్ని దీన్ని పబ్లిక్ ఒకవేళ ఓకే చేస్తే ఈ రైల్వే లైన్ అనేది పట్టాలెక్కుతుంది. సిద్దిపేట నుంచి అక్కన్నపేటకి యాభై కిలోమీటర్ల దూరాన్ని అయితే ఇది కూడా పట్టాలెక్కలేదు. వసీం మహూర్ ఆదిలాబాద్ రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు దీనికి కూడా రిజెక్ట్ చేశారు రైల్వే బోర్డు వాళ్ళు. పటాన్చెరు సంగారెడ్డి ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఇది ఓకే చేశారు. ప్రస్తుతం ఈ రైల్వే లైన్కి అయితే సర్వే నిర్వహిస్తున్నారు. బైపాస్ లైన్ ఎట్ పగిడిపల్లి పది పాయింట్ ఇరవై కిలోమీటర్ల దూరాన్ని అయితే ఇది బైపాస్గా మరో కొత్త లైన్ అయితే నిర్మించబోతున్నారు. Rail over rail bridge construction దీనికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. Upgradation of అప్డేట్ వచ్చేసి గద్వాల్ నుంచి మాచర్ల నూట ఎనభై ఐదు కిలోమీటర్లనైతే దీన్ని ఇంకా రైల్వే బోర్డు వాళ్ళు శాంక్షన్ చేయలేదు, పెండింగ్లోనే ఉంది. భువనగిర్ మౌలాలి, మౌలాలి ఘట్కేసర్, ఘట్కేసర్ భువనగిర్, ఇది ఎంఎంటీఎస్ ఫేజ్ టూ టోటల్గా ఇరవై ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల దూరాన్ని అయితే క్వాడ్రపుల్ లైన్స్గా అయితే ప్రస్తుతం ఘట్కేసర్ వరకు అయితే ఉంది. ఘట్కేసర్ నుంచి యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ వరకు కన్స్ట్రక్షన్ చేయాలని చాలా డిమాండ్ కూడా ఉంది. అది వచ్చేసి మనకి ముప్పై ఆరు ముప్పై ఏడు కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది ఘట్కేసర్ నుంచి యాదాద్రి టెంపుల్ వరకు. ఇకపోతే కాచిగూడ చిట్యాల ఎనభై ఏడు కిలోమీటర్లు, దీనికి కూడా రిజెక్ట్ చేశారు. గడ్చందూరు నుంచి ఆదిలాబాద్ డెబ్బై పాయింట్ ఇరవై కిలోమీటర్లు, దీన్ని ఓకే చేశారు. కానీ ఇంకా రైల్వే బోర్డు వాళ్ళు శాంక్షన్ అయితే చేయలేదు అమౌంట్ అనేది. కృష్ణా వికారాబాద్ దీనికి కూడా ఓకే చేశారు, ప్రస్తుతం సర్వే కూడా నిర్వహిస్తున్నారు. జగ్గయ్యపేట మిర్యాలగూడ ముప్పై ఆరు కిలోమీటర్లు, దీన్ని రిజెక్ట్ చేశారు. పగిడిపల్లి నుంచి శంకరపల్లి నూట పది కిలోమీటర్లు, దీనికి డబుల్ క్వాడ్రపుల్ లైన్స్ వేయాలని కూడా డిమాండ్ ఉంది. ఇంకా రైల్వే బోర్డు ఏం చెప్ప కూడా చెప్పలేదు దాని గురించి. పటాన్చెరు ఆదిలాబాద్ మూడు వందల పదహారు కిలోమీటర్లు అయితే దీన్ని ఓకే చేశారు, గ్రీన్ సిగ్నల్. ప్రస్తుతం సర్వే కూడా నిర్వహిస్తున్నారు. పాండురంగాపురం భద్రాచలం పదమూడు కిలోమీటర్లు, దీన్ని కూడా రిజెక్ట్ చేశారు. సికింద్రాబాద్ నుండి జహీరాబాద్ అరవై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు, దీనికి డబ్లింగ్ ఉన్న రైల్వే లైన్ని క్వాడ్రపుల్గా చేయాలని కూడా డిమాండ్ ఉండే, దీన్ని కూడా ఇంకా పెండింగ్లోనే పెట్టారు. విష్ణుపురం వినుకొండ అరవై ఆరు కిలోమీటర్లు, దీనికి కూడా పెండింగ్ పెట్టారు. కరీంనగర్ హసన్పర్తి అరవై రెండు కిలోమీటర్లు, దీన్ని ఓకే చేశారు. ఘన్పూర్ సూర్యాపేట వయా పాలకుర్తి తొంభై రెండు కిలోమీటర్లు, దీన్ని కూడా రిజెక్ట్ చేశారు. సికింద్రాబాద్ ముడిగేడ్ ఆదిలాబాద్ మూడు వందల ఎనభై మూడు పాయింట్ నలభై ఐదు కిలోమీటర్లు, దీన్ని ఓకే చేశారు. ప్రస్తుతం డబ్లింగ్ పనులు అయితే నడుస్తున్నాయి. బోధన్ నుంచి లతూర్ రోడ్డుకి అయితే రిజెక్ట్ చేశారు. యవత్మాల్ ఆదిలాబాద్ నూట ఇరవై ఐదు కిలోమీటర్, దీనికి కూడా రిజెక్ట్ చేశారు. కొత్తగూడెం కొత్తపల్లి సర్వే నిర్వహిస్తున్నారు ప్రస్తుతం. సికింద్రాబాద్ కాజీపేట మూడవ లైన్కి ఎనభై ఐదు పాయింట్ నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ రైల్వే లైన్ని ట్రిప్లింగ్ చేయాలని కూడా డిమాండ్ ఉంది. Bypass line at Vikarabad two point six kilometres. Armoor Adilabad కొత్త రైల్వే లైన్, దీన్ని కూడా పట్టాలెక్కింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రైల్వే బోర్డు. బీబీనగర్ నుంచి గుంటూరు రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ డబ్లింగ్ పనులు నిర్వహిస్తున్నారు. అకోలా డోన్ ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరాన్ని కవర్ అయితే చేశారు. ఎలక్ట్రిఫికేషన్ పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఎలక్ట్రిక్ రైళ్ళు అయితే నడుస్తున్నాయి ఎండ్ టు ఎండ్, డీజిల్ కాకుండా. ఇక కొత్తగా ఎంపీ రఘునందన్ గారు అయితే చెన్నూరు మంచిర్యాల నిర్మల్ కడెం మీదుగా బాసర్కి కొత్తగా రైల్వే లైన్ నిర్మించాలని చాలా డిమాండ్ కూడా ఉంది ప్రజలందరికీ. చెన్నూరు బాసర వయా మంచిర్యాల మీదుగా ఈ రైల్వే లైన్ని నిర్మిస్తే ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంటుందని ఆయన విభజించారు. అయితే చిన్న చిన్న బ్రిడ్జులు ఇవి రైల్వే నిర్మాణం చేపట్టాలని త్వరగా అయితే వీడియోలో తెలుసుకుందాం చూడండి.
బాగా వెనుకబడినటువంటి జిల్లా అని చెప్పేటువంటి జిల్లా తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా, అడవులు ఉన్నటువంటి జిల్లా, అడవి బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా. ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కి వయా నిర్మల్గా గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు అడిగినా రైల్వే బడ్జెట్లో సర్వే పూర్తయిందని చెప్తా ఉంటారు. దయచేసి మంత్రి గారికి నేను మీ ద్వారా చేసేటువంటి విజ్ఞప్తి, ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కి వయా నిర్మల్ ఒక కొత్త రైల్వే లైన్ సర్వే పూర్తయింది కాబట్టి వెంటనే నూతన రైల్వే లైన్ని ప్రారంభించాల్సిందిగా నేను మీ ద్వారా గౌరవ రైల్వే మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా.
కరీంనగర్ హసన్పర్తి ఈ రైల్వే లైన్ కూడా పట్టాలెక్కింది. కొత్తగా కరీంనగర్ నుంచి కాజీపేట్ హసన్పర్తి వరకు అయితే కొత్తగా నూతన రైల్వే లైన్ నిర్మాణం చేపట్టాలని కూడా చాలా డిమాండ్ ఉండే. అయితే ఈ రూట్లో ఏ ఏ రైల్వే స్టేషన్లు వస్తాయో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం. కరీంనగర్ హసన్పర్తి వయా మానకొండూర్, హుజూరాబాద్, ఎల్కతుర్తి మీదుగా ఎల్లాపూర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వరకు డెబ్బై కిలోమీటర్ల మేర ఈ కొత్త రైల్వే మార్గాన్ని నిర్మిస్తే షార్ట్కట్లో మనకి వెళ్ళిపోవచ్చు కరీంనగర్కి. ఇక ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్న ఆదిలాబాద్ పటాన్చెరు ఎన్హెచ్ వెంట నిర్మల్, బాల్కొండ, బాన్సువాడ మీదుగా పటాన్చెరుకి కొత్త రైల్వే లైన్ వేయాలని కూడా డిమాండ్ ఉంది. ఇది మొత్తం వచ్చేసి మూడు వందల పదిహేడు కిలోమీటర్ల రైల్వే లైన్. అప్పట్లో ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఇందులో రెండవ విడతలో సర్వే చేస్తున్నట్లు దీనికి పన్నెండేళ్ల క్రితమే సర్వే చేయగా తిరిగి అదే మార్గంలో సర్వే చేసి గుర్తులు వేస్తున్నారు. ఈ రైల్వే లైన్ గురించి అయితే నేను మీ అందరికీ లాస్ట్లో చెప్తాను. సో మనకి జహీరాబాద్ తాండూర్ మధ్యలో కొత్తగా నూతన రైల్వే లైన్ అయితే పనులు షురు అయ్యాయి. భూపాలపల్లి జంక్షన్ అవుతుందా కాజీపేట భూపాలపల్లి కొత్త రైల్వే లైన్, అలాగే రామగుండం మణుగూరు వయ భూపాలపల్లి మీదుగా కొత్తగా రైల్వే లైన్ నిర్మిస్తున్నారు. రామగుండం రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న జస్ట్ ఏడు కిలోమీటర్ల దూరంలో రాఘవపురం రైల్వే స్టేషన్ ఉంది. ఈ రైల్వే స్టేషన్ నుంచి అయితే మనకి మంతినికి కొత్తగా నూతన రైలు అయితే వెళుతుంది రామగుండం మణుగూరులో. అలాగే ఇక్కడ నుంచి భూపాలపల్లి భూపాలపల్లిలో మనకి సింగరేణి బొగ్గు రవాణా కోసం అయితే ఈ రైల్వే లైన్ అయితే ఇక్కడ అధికంగా కోల్ మైన్స్ తరలించడానికైతే ఎలాంటి రైలు సౌకర్యం అయితే లేదు. దీనికోసమే ఇక్కడ నుండి రైలు సౌకర్యం పెడితే ఎంత బొగ్గైనా తరలించవచ్చు కోల్ మైన్స్ చాలా దూరం దూరం. అందుకే కొన్ని మంది ప్రపోజల్స్ని అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి రైల్వే లైన్ అందుబాటులోకి తీసుకొస్తే బొగ్గు రవాణా చేయడానికి, అలాగే ప్యాసింజర్ రైళ్ళను కూడా నడిపిస్తే విద్యార్థులు, వ్యాపారులు అందరు వెళ్ళడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని. ఇక ఎన్టీపీసీ కూడా చెల్పూర్ భూపాలపల్లి దగ్గరలోనే ఉంది.
ప్రస్తుతం రామగుండం మణుగూరు వెళ్ళాలంటే వయ వరంగల్ డోర్నకల్ జంక్షన్ మీదుగా కారేపల్లి మీదుగా అయితే వెళ్ళాల్సి వస్తుంది. అలాగే ఈ రైల్వే లైన్ వస్తే మనకి చాలా దగ్గర అవుతుంది. ఇకపోతే సమ్మక్క సారక్క రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే నిత్యం ఇక్కడ వేలాది మంది భక్తులైతే వస్తూ వెళ్తూ ఉంటారు. వీళ్ళ కోసం అయితే ఈ మేడారం రైల్వే స్టేషన్ అయితే ఎంపిక చేసుకున్నారు. ఇక తాడ్వాయి తాడ్వాయి నుంచి గోవిందరావుపేటకు అయితే చేరుకోవచ్చు. ఇక్కడ దగ్గరలో లక్నవరం లేక్ కూడా ఉంది, హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా అంటారు. ఇకపోతే ఆ తర్వాత మనుగురుకు అయితే చేరుకోవచ్చు రైలు ద్వారా. మణుగూరు తర్వాత మనకు వచ్చేసి శ్రీరామచంద్రుని వారి భద్రాచలం అయితే చేరుకోవచ్చు. ఇది రామగుండం మణుగూరు యొక్క లేటెస్ట్ అప్డేట్. పటాన్చెరు ఆదిలాబాద్ ఈ రైల్వే లైన్ ఎలా ప్రపోజల్ చేశారంటే లింగంపల్లి దగ్గరలో ఉన్న Tellapur B H E L halt Ramachandrapuram railway station ప్రస్తుతం అందుబాటులోకి అయితే ఉంది. రామచంద్రపురం నుంచి అయితే సంగారెడ్డి, జోగిపేట్, మెదక్, అక్కన్నపేట్ మీదుగా ఇక రామాయంపేట్, సిద్దిపేట్ వరకు ఈ కొత్త రైల్వే లైన్ అయితే నిర్మించాలని అయితే ప్రపోజల్ అయితే ఉంది. ఇక సిద్దిపేట నుంచి లేదా అక్కన్నపేట నుంచి ఇటు నిజామాబాద్, ఆర్మూర్, నిర్మల్ మీదుగా వెళ్ళవచ్చు. లేదా సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్ అలా ఆర్మూర్ మీదుగా ఆదిలాబాద్కి అయితే వెళ్ళవచ్చు. ఇవి ఇచ్చిన proposal routes and notifications railway లైన్లై. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. And thanks for watching. ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ అలాగే ఏదన్నా డౌట్ ఉంటే ప్లీజ్ నాకు కామెంట్లో కామెంట్ తెలియజేయండి. Thank you.
So చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఈ వీడియోలో. అలాగే డోర్నకల్ జంక్షన్ వీడియో అయితే ఎడిటింగ్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది. ఎల్లుండి మార్నింగ్ మీకు ఉదయం ఏడు గంటలకే వీడియో అనేది రిలీజ్ చేస్తాను మన యూట్యూబ్ ఛానల్లో. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye bye, have a great day.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.